నమస్తే, welcome to Om voice of Madhavilatha. Pawan Kalyan declaration. Tirumala శ్రీవారి ప్రసాదం లడ్డు అపవిత్రమైంది. స్వామివారికి జరిగిన అపరాధానికి ప్రాయశ్చిత్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం Pawankalyan పదకొండు రోజుల పాటు ప్రాయశ్చిత్త దీక్షను చేపట్టారు. తిరుమలకు వెళ్లి దీక్షను విరమించుకున్న Pawankalyan చేతిలోని రెడ్ పుస్తకం Varahi డిక్లరేషన్ పైనే అందరి దృష్టి పడింది. Varahi డిక్లరేషన్లో ఏముంది? హైందవ సమాజానికి పవన్ ఇవ్వబోయే సందేశం ఏంటి? Varahi డిక్లరేషన్తో కేంద్ర ప్రభుత్వాన్ని సైతం అప్రమత్తం చేయబోతున్నారా అనే ఎన్నో ప్రశ్నలకు తిరుపతి Varahi సభ వేదికైపోయింది. Varahi ఊరేగింపులు, Varahi సభలు కాదు, Varahi డిక్లరేషన్. ఇది ఇప్పుడు పవన్ సెంట్రిక్ గా ట్రెండ్ అవుతున్న మేజర్ టాపిక్. దేశమంతా మారుమోగిన లడ్డూ ప్రసాద వివాదాన్ని సైతం మర్చిపోయేలాగా Varahi డిక్లరేషన్ చేసింది. శ్రీవారి లడ్డూ ప్రసాదంతోనే హైందవ సమాజంపై జరుగుతున్న దాడికి ముగింపు పలకకుండా Varahi డిక్లరేషన్ పేరుతో ప్రభుత్వాలను గైడ్ చేశారు. ఎర్రటి కవర్ పేజీపై ధర్మో రక్షతి రక్షితః అనే పెద్ద అక్షరాలతో కూడిన Varahi డిక్లరేషన్ పవన్ చేతిలో మిలమిలా మెరిసింది. sanathan dharma ప్రమాదంలో పడిందని, దాన్ని కాపాడుకోవడానికి రోడ్ మ్యాప్ రాసుకున్నానని Varahi డిక్లరేషన్ ద్వారా దాన్ని చెప్పబోతున్నానని గతంలోనే పవన్ హింట్ కూడా ఇచ్చారు. తిరుమలేశుని దర్శనం చేసుకుని శ్రీవారి సన్నిధిలో ధ్వజస్తంభం దగ్గర డిక్లరేషన్ పుస్తకం నుంచి ఆశీర్వచనాలు కూడా తీసుకున్నారు పవన్. తిరుమల మాడవీధుల్లో నడుస్తున్నప్పుడు సైతం పవన్ తన చేతిలో డిక్లరేషన్ పుస్తకం పట్టుకునే ఉన్నాడు. హైందవ సమాజంపై హిందూ సంస్కృతులను కాపాడేందుకు పవన్ ఎంతటి ప్రాముఖ్యత ఇస్తున్నాడో చెప్పేందుకు ఇది ఉదాహరణ. Pawankalyan తనదైన శైలిలో సనాతన ధర్మ రక్షకుల భక్షకుల పట్ల విమర్శలు గుప్పించారు. sanathan dharma పాటించే వారి పట్ల చట్టాలు నిర్దాక్షిణ్యంగా పనిచేస్తున్నాయని, అదే సనాతన ధర్మాన్ని దూషించే వారికి మాత్రం రక్షణ కల్పిస్తున్నాయని విమర్శించారు. నిజమే కదా, sanathan dharma వైరస్ లాంటిదని, దాన్ని నాశనం చేయాలని పిలుపునిచ్చిన తమిళనాడు డిప్యూటీ సీఎం ఉదయనిధి స్టాలిన్ చేసిన వ్యాఖ్యలను ప్రస్తావించిన Pawankalyan ఇలాంటి మాటలను ఇస్లాం గురించి అంటే వెంటనే దేశంలో ఉన్న కోర్టులన్నీ స్పందిస్తాయని, నిర్దాక్షిణ్యంగా శిక్షిస్తాయన్నారు. నిజమే కదా గురుగారు. కానీ సనాతన ధర్మాన్ని బూతులు తిట్టినా, శ్రీరాముడిని పాదరక్షలతో కొట్టినా, సరస్వతి అమ్మవారిని తిట్టినా, ఏం చేసినా సరే ఒక్క కోర్టు మాట్లాడదని, అలాంటి వారిని ఏదైనా అనాలంటే కోర్టులు కూడా భయపడతాయని ఇది న్యాయానికి ఉదాహరణ అన్నారు. ఇక రాహుల్ గాంధీ అయోధ్య రామ మందిరంపై చేసిన వ్యాఖ్యల్ని అదే స్థాయిలో Pawankalyan కౌంటర్ ఇచ్చాడు. మహమ్మద్ ప్రవక్త జీసస్ పై ఇలాంటి దాడి జరిగితే మౌనంగా ఉంటారా? ఇదేనా మీ సెక్యులరిజం అని ప్రశ్నించారు కూడా. sanathan dharma కోసం ప్రాణాలైన అర్పిస్తానని Pawankalyan గతంలో ప్రకటించారు. అందుకు అనుగుణంగానే తిరుమల లడ్డూ ప్రసాదం వ్యవహారంపై ప్రతిస్పందిస్తున్నారు. సనాతన ధర్మాన్ని దెబ్బతీయాలని చూసేవారు ఎవరైనా సరే తుడిచి పెట్టుకుపోతారని హెచ్చరిస్తున్నారు. కక్ష సాధింపులు ఉండవని, గెలిచిన వెంటనే చెప్పామని, అయితే కలియుగ దైవానికి అపచారం జరిగితే ఎందుకు ఊరుకుంటామని Pawankalyan ప్రశ్నించారు. రాజకీయాల కోసము, ఓట్ల కోసమే అన్నీ చేయాల్సిన అవసరం లేదన్నారు పవన్. ఎవరైతే సనాతన ధర్మాన్ని మట్టిలో కలిపేస్తామని అన్నారో వారితో గొడవ పెట్టుకోవడానికి వచ్చానన్న Pawankalyan Varahi డిక్లరేషన్లో తాను రాసుకున్న విషయాల్ని కూడా చెప్పుకొచ్చారు. నంబర్ వన్, ఏ మతానికి ఏ ధర్మానికి భంగం వాటిల్లనా ఒకేలా స్పందించే విధంగా లౌకికవాదాన్ని ప్రకటించాలి. అలాగే సనాతన ధర్మ పరిరక్షణ కోసం ఆ విశ్వాసాలకు భంగం కలగజేసే చర్యలను అరికట్టడానికి దేశం మొత్తం అమలయ్యేలాగా ఒక బలమైన చట్టం అవసరమన్నారు. దాన్ని తక్షణమే తీసుకురావాలన్నారు.
sanathan dharma పరిరక్షణ కోసం ఆ విశ్వాసాలకు భంగం కలగజేసే చర్యలు అరికట్టడానికి దేశం మొత్తం అమలు అయ్యేలాగా ఒక బలమైనటువంటి చట్టం అవసరం ఉంది అన్నారు. దాన్ని తక్షణమే తీసుకురావాలన్నారు. అలాగే sanathan dharma పరిరక్షణ కోసం తీసుకొచ్చే చట్టాన్ని అమలు చేసేలాగా జాతీయ రాష్ట్ర స్థాయిలో సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు కావాలన్నారు. సనాతన ధర్మ పరిరక్షణ బోర్డుకు ప్రతి ఏటా నిధులు కేటాయించాలన్నారు. అలాగే సనాతన ధర్మాన్ని కించపరిచి ద్వేషం చిందించే వ్యక్తులు, వ్యవస్థలకు సహాయ నిరాకరణ జరగాలి. ఆలయాలలో నిత్యం జరిగే నైవేద్యాలు, ప్రసాదాలలో వినియోగించే వస్తువుల స్వచ్ఛతని ధృవీకరించే విధానాన్ని కూడా తీసుకుని రావాలి. ఆలయాలు ఆధ్యాత్మిక కేంద్రాలుగా మాత్రమే కాకుండా విద్యా కేంద్రాలుగా, కళా కేంద్రాలుగా, ఆర్థిక కేంద్రాలుగా, పర్యావరణ పరిరక్షణ కేంద్రాలుగా, సంక్షేమ కేంద్రాలుగా కూడా ఉండాలని పూర్తి స్థాయిలో రూపుదిద్దుకోవాలన్నారు. ఆ దిశగా ఒక ప్రణాళిక సిద్ధం చేయాలంటూ Varahi డిక్లరేషన్ ని రచించారు Pawankalyan గారు. అయితే Varahi డిక్లరేషన్లోని చాలా అంశాలు హిందుత్వవాదులు ఎన్నో ఏళ్లుగా అడుగుతున్నవే. ఇంతకాలం పాటు బీజేపీ మినహా ఏ పార్టీ కూడా హిందూ సంఘాలకు ఈ విషయాలలో సహకారం అందించలేదు. Pawankalyan చేసిన తాజా ప్రకటనతో హిందుత్వవాదులకు కాస్త బలం చేకూరినట్లయితే అయింది. హిందుత్వ సమస్యలను కేవలం రాజకీయ కోణంలోనే ఇన్ని రోజులు చూస్తూ వచ్చిన వారికి పవన్ సభ ఓ చంపపెట్టు లాంటిదని చెప్పొచ్చు. హిందుత్వానికి జరుగుతున్న నష్టాన్ని విశ్వ హిందూ పరిషత్తు, బజరంగ్ దళ్ సహా హిందుత్వ సంస్థలు నెత్తి నోరు కొట్టుకొని చెప్తున్నా పట్టించుకునే నాథుడే లేకుండా పోయాడు. పట్టించుకోకపోగా హిందూ ఉగ్రవాదులని, లౌకికవాదాన్ని నాశనం చేయాలని చూస్తున్నారని విమర్శలు సైతం అంటగట్టారు. Pawankalyan Varahi డిక్లరేషన్తోనైనా సరే హిందువుల్లో చలనం వస్తే హిందూ సమాజం బతికి బట్టగడుతుంది. లేదా దున్నపోతు మీద వాన మాదిరి అన్నట్లు పవన్ సభ అయిపోగానే ఆయన చెప్పిన విషయాన్ని పక్కన పెడితే అంతకంటే దౌర్భాగ్యం ఇంకోటి ఉండదు మన హిందూ సమాజానికి. సో ఇప్పుడు యువత కూడా ఖచ్చితంగా ఆలోచించవలసిన విషయమే. మాకెందుకు, మాకేం పట్టింది అనుకుంటే ఏమీ చేయలేరు. ఇప్పుడు ముస్లింలు వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు చక్కగా ఆచరించుకుంటున్నారు, వాళ్ళల్లో యూనిటీ ఉంది, దానివల్ల మనకు సమస్య ఏమీ లేదు. వాళ్ళు మనల్ని విమర్శిస్తే తిరిగి మనం విమర్శించి కౌంటర్ వేయకపోవడమే మన దౌర్భాగ్యం. క్రిస్టియన్లు ఇలా కోకొల్లలుగా మన రాష్ట్రాలలో పెరిగిపోతూనే ఉన్నారు. దాన్ని అడ్డుకోక ఆపకపోగా పైగా మనల్ని మనమే తిట్టుకుంటూ ఉన్నాము. వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు ఫాలో అవ్వకుంటే మనకు వచ్చే నష్టం అంతకంటే లేదు. కానీ మన మీద నష్టం జరుగుతున్నా, మన మీద దాడులు జరుగుతున్నా దాన్ని మనం ప్రతిఘటన చేసుకోకుండా పైగా మనల్ని మనమే సెక్యులర్ల పేర్లతో తిట్టుకుంటూ ఉంటే మన బతుకు ఇంకా ఎవ్వరూ బాగు చేయలేరు. మన పూర్వీకులు కూడా అలానే అనుకుని ఉండింటే ఈ పాటికి కాస్త గుళ్ళు గోపురాలు కూడా మనకు మిగిలిండేవి కాదు. ఇక మనం కూడా అడ్డుకోకపోతే భవిష్యత్ తరాలకు గుళ్ళు గోపురాలు అంటే ఏమిటి అని చెప్పేసి మ్యూజియంకి వెళ్ళి చూసుకుంటారు. ఇక మీరే ఆలోచించాలి. Wake up Hindu, think about it.